Welcome to Riya's kitchen. Hi అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన కిచెన్లో నాకు మా అత్తయ్య గారు నేర్పించిన ఎండురొయ్యలు గోరుచిక్కుడుకాయల కూర ఎలా చేయాలో చేసి చూపిస్తాను.
ముందుగా ఒక గిన్నెలో ఎండు రొయ్యలు వేసుకుని నానబెట్టుకోవాలి. వీటిని పక్కన పెట్టుకుందాం. తర్వాత గోరు చిక్కుడుకాయలని శుభ్రంగా కడుక్కొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని ఒక గిన్నెలో వేసుకుని వాటర్ వేసి ఉడకబెట్టుకోవాలి. ఇవి ఉడికేటప్పుడు ఒక స్పూను ఉప్పు వేసుకోవాలి. గోరు చిక్కుళ్ళు ఉడికేలోపు 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి, 3 టమాటా కట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. గోరు చిక్కుళ్ళు ఉడికినాయో లేదో చూద్దాము. ఉడికిపోయిందండి. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి తీసుకుని పక్కన పెట్టుకుందాము. అన్నీ రెడీ చేసి పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు కూరని తాలింపు వేసుకుందాం. ఒక కడాయి పెట్టుకుని కొంచెం వేడైన తర్వాత
3 స్పూన్లు నూనె వేసుకోవాలి.
నూనె కొంచెం వేడయ్యాక ఎండురొయ్యలు వేసుకోవాలి. ఇలా రొయ్యలు వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసుకుందాం. ఇలా రొయ్యలు ముందు వేసుకోవడం వల్ల కూర చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇలా ఆనియన్స్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకుని కాసేపు మగ్గనిద్దాం. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఉడకబెట్టిన గోరు చిక్కుళ్ళు అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒక 10 నిమిషాలు బాగా మగ్గనిద్దాం. మగ్గిపోయిందండి. ఇప్పుడు దీనిలో ఒక అర స్పూన్ పసుపు వేసుకుని అలాగే 3 స్పూన్లు కారం వేసి కలుపుకుందాం. తర్వాత కొంచెం సేపు ఉడకనిద్దాం. స్టవ్ని సిమ్లో పెట్టుకుందాం. మన కూర రెడీ అయిపోయిందండి. ఇది నాకు మా అత్తయ్య గారు నేర్పించారు. చాలా చాలా బాగుంటుందండి. అంతేనండి, మన కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు దీనిని మనం వేడి వేడి అన్నంలో వేసుకుని తిందాం.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.